రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీలలో జరగబోయేటువంటి గుణదల మేరీమాత లేక లూర్దు మాత ఉత్సవాలకు అందరినీ కూడా ఆహ్వానిస్తూ, వంద సంవత్సరాలు అయిపోయాయి. ఈ సంవత్సరం నూట ఒకటవ సంవత్సరం. గుణదల మాత ఉత్సవాలను ఎంతో ఘనంగా, అనగా దేవునికి మహిమకరంగాను, తల్లి మరియ దీవెనలు కొరకును మానవులందరూ, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారికి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారికి, పొరుగునున్నటువంటి తమిళనాడు, కర్ణాటక, ఇటు ఒరిస్సా ప్రజలకు ఆ ప్రభు యొక్క ఆశీస్సులు, దీవెనలు అందజేస్తూ, మరియ తల్లి అనగా యేసుక్రీస్తు యొక్క తల్లి ద్వారా దేవుడు కొన్ని అద్భుత కార్యాలు చేస్తున్నారనేటువంటిది సత్యము, ఒక విశ్వాసం. చాలామంది ఎందుకు వస్తారంటే వారి జీవితాలలో ఆ తల్లి ద్వారా మేలు జరుగుతుంది. ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి ఆ తల్లి ఆరోగ్యాన్ని దేవుని ద్వారా ప్రసాదిస్తుంది అనేటువంటి ప్రగాఢమైన నమ్మకం. దీనిలో మతపరమైనటువంటి అంశం కాదు, సామాజిక పరమైనటువంటి అంశం కాదు, కానీ ఒక తల్లి దగ్గరకు బిడ్డలు వెళుతున్నారు. అందువలన అన్ని సామాజిక వర్గాల నుంచి, అన్ని మత విశ్వాసాల నుంచి కూడా వస్తున్నారు. అనగా క్రైస్తవులే కాదు, హైందవ సోదరులు మాత్రమే కాదు, ముస్లిం సోదరులు కూడా ప్రతి ఆదివారం వస్తారు. ఆ విధంగానే పదకొండవ తారీఖు మధ్యాహ్నం నుంచి మన విజయవాడ సిటీలో ఉన్నటువంటి వారందరూ కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఎందుకంటే తల్లి దగ్గరకు రావటం, తల్లి యొక్క దీవెన పొందటం. మరి ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. ఈ ఇలాంటి ఉత్సవాలు ఎక్కడ జరిగినా కానీ కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, అనారోగ్యకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, తోపుడులు ఎక్కువ అవుతున్నాయి. ఇది దృష్టిలో పెట్టుకుని మేము యాజమాన్యంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఇదే సందర్భంలో ఎప్పటిలాగానే కలెక్టర్ గారు, సిపి గారు, కమిషనర్ గారు, ముఖ్యంగా ఆర్డీఓ గారి యొక్క నేతృత్వంలో ఆయన కోఆర్డినేట్ చేస్తూ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ని జాగ్రత్తగా నడిపిస్తూ ఉన్నారు. ఎవరికి ఎలాంటి అసౌకర్యం జరగకూడదు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. ఆ తల్లి యొక్క దీవెనలు, భగవంతుని యొక్క ఆశీస్సులు మనందరం మనందరం ముందు ఉండాలని కోరుకుంటూ ఆ తల్లి యొక్క ప్రార్థనా బలాన్ని మీ అందరూ కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you.